అసలు నేను మీ Geetha. చూడండి, నేనైతే వన్ అండ్ హాఫ్ ఇయర్ బేబీకి అయితే ఫ్రాక్ అయితే స్టిచ్చింగ్ చేసిన. చూడండి, కుచ్చులు పెట్టేసి ఈ క్లాత్ అయితే వన్ అండ్ హాఫ్ మీటర్ అనమాట. వన్ అండ్ హాఫ్ మీటర్తో అయితే చిన్న one year one and half బేబీకి అయితే ఫ్రాక్ అయితే స్టిచ్చింగ్ చేసిన. చూడండి, చిన్నగా ఫిల్స్ పెట్టేసుకున్నా, చిన్నగా ఫిల్స్ పెట్టేసుకొని కుట్టిన. ముందైతే ఇట్లా కుచ్చులు పెట్టేసి కుట్టిన. బ్యాక్ ఫ్రంట్ కుచ్చు వచ్చేసి నాట్స్ పెట్టుకున్న. ఇదైతే బ్లౌజ్ క్లాత్ అనమాట. డిజైన్ ఉంటుందని చెప్పేసి నేనైతే పైన ఇలా ఇలా పెట్టేసుకున్నా. కింద ఒక డిజైన్ వచ్చేసింది. ఈ పైన మధ్యలో అయితే బ్లౌజ్ క్లాత్. ఇలా అయితే చిన్నగా పిల్స్ పెట్టేసుకొని ముందుకి వెనక్కి అయితే మొత్తం రౌండ్గా కుట్టేసేసిన అనమాట. చూడండి, చాలా బాగుంది కదా బేబీస్ ఫ్రాక్ అయితే చాలా చాలా బాగుంటాయి కదా చిన్నపిల్లలే. నాకైతే చాలా బాగా నచ్చింది అసలు స్టిచ్చింగ్ చేసినాక చూస్తే అసలు. చూడండి ఎంత బాగుందో. స్టిచ్చింగ్ కూడా నేను చూపిస్తాను. ఫస్ట్ అయితే కుట్టినా కదా, ఇది చూపిద్దామని చెప్పేసి నాకైతే చాలా నచ్చింది ఇది. మీకు కూడా చూపిద్దామని చెప్పేసి వీడియో అయితే చేస్తున్నా నేను. చూడండి, ముందు ఈ కుచ్చులు వచ్చేసరికి బాగుందన్నమాట లుక్. ఫినిషింగ్ అయితే చాలా బాగుంది ఈ కుచ్చులు పెట్టుకున్నందుకు. నచ్చిందా మీకు ఫ్రాక్? నచ్చితే ఒక లైక్, షేర్ అండ్ కామెంట్. నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంకా మరిన్ని వీడియోలు అయితే అప్లోడ్ అయితే చేస్తాను. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. మీకు ఏమైనా డౌట్ ఉన్నా కానీ కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఏదైనా స్టిచ్చింగ్ గురించి ఏదైనా నేనైతే చూపించేస్తాను, కటింగ్ ఎలా చేయాలో ఏంటి అని. ఓకేనా, బాయ్.